Hi friends, welcome to Kasula Shankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, ఇవాళ ఒక అనూహ్యమైన టాలీవుడ్ న్యూస్ బయటకు వచ్చింది. అదేంటంటే ఈరోజు అక్కినేని నాగ చైతన్య గారి నిశ్చితార్థం. ఎస్ ఫ్రెండ్స్, ఇవాళ అక్కినేని నాగ చైతన్య గారి నిశ్చితార్థం చేసుకోబోతున్నారు. పెళ్లి కూతురు ఎవరంటే గూఢాచారి సినిమాతో అడివిశేష గారి పక్కన హీరోయిన్ గా నటించిన శోభితా ధూళిపాల గారు. ఎస్, నాగ చైతన్య గారు, శోభితా ధూళిపాల గారు చాలా రోజులుగా రిలేషన్లో ఉన్నారని చెప్పి అందరికీ తెలుస్తుంది. అక్టోబర్ 2017లో నాగ చైతన్యకి సమంతకి మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ అదే అక్టోబర్ 2021లో వాళ్ళిద్దరు విడాకులు తీసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాగ చైతన్య గారు, శోభితా ధూళిపాల గారు రిలేషన్లో ఉన్నారని తెలుస్తుంది. వీళ్ళిద్దరూ కలిసి ఫారెన్లో కూడా ఒకసారి ఒక ఫ్యాన్కి నాగ చైతన్య గారు ఫోటో ఇస్తున్నప్పుడు వెనకాల నేహా ధూళిపాల గారు కనిపించారు. అది పెద్ద వైరల్ అయింది అప్పట్లో. నేహా ధూళిపాల గారు ఎందుకున్నారు, వీళ్ళు రిలేషన్లో ఉన్నారని కొంతమంది అంటే, లేదు లేదు వీళ్ళిద్దరు కలిసి ఒక యాడ్ షూట్కి వచ్చారు, షూట్ జరుగుతుంది, ఆ నిమిత్తం ఉన్నారని కొంతమంది అనుకున్నారు. కానీ వాళ్ళిద్దరి మధ్య ఏదో నడుస్తుందని చెప్పుకున్న వార్తే నిజమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాగ చైతన్య గారు, మన శోభితా ధూళిపాల గారు రిలేషన్లో ఉన్నారు. సో ఆ రిలేషన్ని కంటిన్యూ చేస్తూ ఇప్పుడు నిశ్చితార్థం జరుపుకోబోతున్నారు. ఈ విషయాన్ని నాగ చైతన్య గారి కొద్దిసేపట్లో ప్రెస్కి రిలీజ్ చేస్తామని చెప్పారు. అలాగే నిశ్చితార్థం నా హౌస్లోనే జరుగుతుంది, బయట ఎక్కడ జరగట్లేదు, నాగార్జున గారి హౌస్లోనే జరుగుతుంది. అండ్ మీడియాని ఎవరిని లోపలికి అలో చేయట్లేదు. ఓన్లీ వాళ్ళ నిశ్చితార్థం అయిన తర్వాత ఫోటోలు మాత్రం బయట ప్రెస్కి రిలీజ్ చేస్తామని చెప్పారు. లోపలికి ఎవరిని మీడియాని అలో చేయట్లేదు. ఫ్రెండ్స్, నాగ చైతన్య గారికి ఈ కొత్త బంధం కంటిన్యూ అవ్వాలని చెప్పి, జీవితాంతం కలిసి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళని ఆశీర్వదిద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.